ముగ్గురు రాజకుమారులు, కాని రాజసింహాసనం ఒక్కరికి మాత్రమే ఎందుకు దక్కింది? ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే గుడ్డివాడు. పురాతన రాజధర్మం ప్రకారం రాజు శారీరకంగా సంపూర్ణుడిగా ఉండాలి. అందుకే గుడ్డివాడైన ధృతరాష్ట్రుడిని రాజ్యానికి అనర్హుడిగా భావించారు. విదురుడు చాలా జ్ఞానవంతుడు, ధర్మాత్ముడు. కాని ఆయన జననం దాసి ద్వారా జరిగింది. కాబట్టి ఆయన క్షత్రియ వంశానికి చెందిన నిజమైన రాజకుమారుడు కాదని భావించారు. పాండుడు శారీరకంగా బలవంతుడు, రాజకుటుంబానికి నిజమైన క్షత్రియ వారసుడు. గుడ్డితనం లేదు, లోపం లేదు. రక్త సంబంధం, సామర్థ్యం రెండూ ఉన్నందున పాండుడే రాజ్యానికి సరైన వారసుడు అని నిర్ణయించారు. పాండుడు హస్తినాపుర రాజసింహాసనమెక్కిన తర్వాత రాజ్యమంతా సంతోషంగా ఉంది. కొన్నాళ్లకి ధృతరాష్ట్రుడు గాంధారిని వివాహం చేసుకుంటాడు. ఈ గాంధారి ఎవరంటే గాంధర్వరాజు సుబల యొక్క కూతురు. ఆంధ్రుడని తెలియడంతో ఆమె కూడా తన భర్తలాగే అంధకరణి స్వీకరించాలి అనుకుంది. అందుకు గాంధారి తన కళ్లకు శాశ్వతంగా గంతలు కొట్టుకుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే గాంధానికి ఒక సోదరుడున్నాడు. అతనే శకుని. ధృతరాష్ట్రుడికి ఇవ్వడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే కురువంశానికి చెందిన భీష్ముడు తన సోదరీమైన గాంధారిని అన్ని విధాలా పర్ఫెక్ట్గా ఉన్న పాండురాజుకి ఇవ్వకుండా ఆంధ్రుడైన ధృతరాష్ట్రుడికి ఇవ్వడానికి నిర్ణయించుకున్నాడు. ఇది శకునికి ఏమాత్రం నచ్చలేదు. అప్పుడే ఈ శకుని నిర్ణయం తీసుకున్నాడు. ఎలాగైనా సరే ఈ భీష్ముడు, పాండురాజు మొత్తం కురువంశంపైన తన ప్రతీకారాన్ని తీర్చుకోవాలి అనుకుంటాడు. ఆ తర్వాత పాండురాజుకి కుంతీదేవితో వివాహం జరుగుతుంది. కుంతీదేవి ఎవరంటే కృష్ణుడు తండ్రి అయిన వాసుదేవుడు చెల్లెలు. పాండురాజు కుంతీదేవితో పాటు మాద్రిని కూడా పెళ్లి చేసుకున్నాడు. పాండురాజు కొన్ని సంవత్సరాలు రాజ్య వ్యవహారాన్ని చూసుకున్న తర్వాత విరామం కోరాడు. అప్పుడు ధృతరాష్ట్రుడైన తన తమ్ముడికి రాజ్యాన్ని అప్పగించి పాండురాజు తన ఇద్దరు భార్యలతో కలిసి అడవిలోకి బయలుదేరాడు. ఆ అడవిలో పాండురాజుకు జరిగిన ఒక శాపం వల్ల కథ మొత్తం మరుపు తెగిపోయింది. ఆ శాపం ఎందువల్ల వచ్చింది అనేది తర్వాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.